మనుషులు, జంతువులు, పక్షులు ఇలా వృక్షాలు అన్నీ కలగలిస్తేనే ప్రకృతి. అలాంటి ప్రకృతిని కాపాడుకుంటూ అభివృద్ధి దిశగా అడుగులు వేయాల్సిన బాధ్యత మనందరిది. పర్యావరణానికి ప్రత్యక్షంగా, పరోక్షంగా విఘాతం కలిగించకుండా ముందు తరాల వారికి సురక్షితంగా అందివ్వటం మనందరి బాధ్యత. ప్రపంచ వన్యప్రాణుల సంరక్షణ దినోత్సవం సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం చూద్దాం. వన్యప్రాణుల మనుగడకు ఊతమివ్వటం, అరుదైన జీవులను అంతరించిపోకుండా కాపాడుకోవటం, వాటి సంతతి పెరుగుదలకు చేయూతనివ్వడంతో పాటు జంతువులను రక్షించాల్సిన అవసరాలపై సాధారణ ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఏటా మార్చి మూడున ప్రపంచ వన్యప్రాణుల దినోత్సవం నిర్వహిస్తారు. అంతరించిపోతున్న వన్యప్రాణులను సంరక్షించుకోవటమే దీని ప్రధానోద్దేశం. సహజ వనరుల ప్రాముఖ్యతను అర్థం చేసుకోవటం, వాటి పరిరక్షణకు పాటుపడాలనే భావనను పెంపొందించుకోవటం మానవ మనుగడకు ఎంతో ముఖ్యం. ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం అనేది సమైక్యంగా వన్యప్రాణుల సంరక్షణ కోసం పాటుపడటాన్ని ప్రోత్సహిస్తుంది. గతంలో అంతర్జాతీయ వన్యప్రాణుల వాణిజ్యాన్ని నిషేధించే ప్రతిపాదనను ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశం తీసుకువచ్చింది. ఆ తర్వాత అంతరించిపోతున్న జాతులను రక్షించేందుకు చర్యలకు ఉపక్రమించింది. అడవుల నరికివేత, కాలుష్యం కారణంగా జంతుజాతుల మనుగడకు అడ్డంకిగా మారింది. ఇలాంటి సవాళ్లను అధిగమిస్తేనే పర్యావరణ సమతుల్యత కొనసాగుతుంది. అంతర్జాతీయ వన్యప్రాణుల వ్యాపారాన్ని నిషేధించే ప్రతిపాదనపై ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ పంతొమ్మిది వందల డెబ్బై మూడు మార్చి మూడున సంతకం చేస్తుంది. దీనికి గుర్తుగా అదే రోజున ప్రపంచ వన్యప్రాణి దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ దినోత్సవం నిర్వహణ ద్వారా అంతరించిపోతున్న జంతువులు, మొక్కలను సంరక్షించేందుకు ప్రేరణ కలుగుతుంది. ఈ దినోత్సవాన్ని మొదటిసారిగా రెండు వేల పద్నాలుగు మార్చి మూడున జరుపుకున్నారు. పర్యావరణ సమతుల్యతకు మూలమైన పశుపక్షాదులను కాపాడుకోవటం మనందరి కర్తవ్యం. అటవీ జంతువులు, పక్షులు, మొక్కలు, వృక్షాల సంరక్షణ తప్పనిసరి. వాటిని సంరక్షించడంతోనే మానవ మనుగడ సజావుగా సాగుతుంది. ఈ అంశాలను గుర్తించేందుకే వన్యప్రాణి దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. వన్యప్రాణుల సంరక్షణలో ఐక్యరాజ్య సమితి లక్ష్యాల దిశగా మనమంతా ముందుకు సాగాలి. వన్యప్రాణుల సంరక్షణ పరిష్కారాలను కనుగొనాలి. అంతరించిపోతున్న జాతుల పరిరక్షణపై దృష్టి సారించాలి. వన్యప్రాణుల సంరక్షణకు వివిధ దేశాలు ఉమ్మడి ప్రయత్నాలు సాగించాలి. ప్రపంచ వన్యప్రాణుల దినోత్సవం సందర్భంగా జీవ వైవిధ్యాన్ని సంరక్షించేందుకు కట్టుబడి ఉన్నామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పునరుద్ఘాటించారు. వన్యప్రాణులను రక్షించేందుకు నిబద్ధతతో కృషి చేస్తున్నామన్నారు. అంతరించిపోతున్న జాతులను ముందు తరాల వరకు తీసుకువెళ్లే దిశగా చర్యలు తీసుకుంటున్నామని ఎక్స్ వేదికగా ప్రత్యేక వీడియో సందేశం విడుదల చేశారు. పర్యావరణాన్ని సంరక్షించుకోవటం మన సంస్కృతిలో భాగమని అన్నారు.
India is a country where protecting nature is a part of culture. This is why it has many unique achievements in wildlife conservation. आज विश्व भर के वन्य जीव प्रेमियों के मन में ये सवाल है, जब अनेक टाइगर रेंज देशों में उनकी आबादी स्थिर है या आबादी घट रही है, तो फिर भारत में तेजी से बढ़ क्यों रही है? इसका उत्तर है भारत की परंपरा, भारत की संस्कृति और भारत के समाज में बायोडायवर्सिटी को लेकर, पर्यावरण को लेकर जो हमारा स्वाभाविक आग्रह है और वही सफलता के अंदर छिपा हुआ है। हम इकोलॉजी और इकोनॉमी में कॉन्फ्लिक्ट नहीं मानते, बल्कि दोनों के बीच कोएग्जिस्टेंस को महत्व देते हैं। वाइल्ड लाइफ का संरक्षण किसी एक देश का नहीं, बल्कि एक यूनिवर्सल इश्यू है। इसके लिए इंटरनेशनल अलायंस समय की जरूरत है।
పర్యావరణాన్ని పరిరక్షించుకుంటేనే మానవ మనుగడ సాధ్యమన్న విషయం ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.